మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడో వచనము. మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో యేసు వారితో ఇట్లనెను, ఎవడను మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యములను కలుగుజేయుదురు. గలతీలకు రాసిన పత్రిక ఆరు అధ్యాయము ఏడో వచనం, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయును. ఎదుటివాని మేలు ఓర్చుకోలేని వాడితో కలిసి భోజనం చేయకండి. కీర్తన మొదటి అధ్యాయం మొదటి వచనం, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించమన్నాడు.